కోర్టుల నుంచి వరుస నోటీసులు ఇప్పుడు tdp లో కలకలం రేపుతున్నాయి. అసెంబ్లీలోకి అడుగుపెట్టిన తొలి రోజే ఓటుకు నోటు కేసులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి సుప్రీంకోర్టు నుంచి సమన్లు వచ్చాయి. ఓటుకు నోటు కేసును విచారణకు స్వీకరిస్తున్నట్టు సుప్రీం ప్రకటించింది. దీంతో tdp నేతలు ఉలిక్కిపడ్డారు. ఒక ముఖ్యమంత్రికి, అందులోనూ న్యాయశాస్త్రంపై గట్టి పట్టున్న చంద్రబాబుకు సుప్రీంకోర్టు నోటీసులు ఇవ్వడం కీలక మలుపుగానే భావిస్తున్నారు. చంద్రబాబుకు నోటీసులు వచ్చి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే tdp లోని మరో ఇద్దరు కీలక నేతలకు కోర్టుల నుంచి సమన్లు రావడంతో tdp శ్రేణులు ఏమిటి ఈ అశుభం అని ఆందోళన చెందుతున్నారు. ఆ మధ్య ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తాను మొన్నటి ఎన్నికల్లో గెలిచేందుకు ఏకంగా పదకొండు పాయింట్ ఐదు కోట్లు ఖర్చు చేశానని స్వయాన స్పీకర్ Kodela Sivaprasada rao చెప్పి దిగ్భ్రాంతికి గురి చేశారు. దీనిపై వైసీపీ ఈసీకి కూడా ఫిర్యాదు చేసింది. తాజాగా పదకొండు పాయింట్ ఐదు కోట్ల వ్యవహారంలో స్పీకర్ కోడెలకు కరీంనగర్ స్పెషల్ జ్యుడిషియల్ కోర్టు సమన్లు జారీ చేసింది. ఏప్రిల్ ఇరవైన కోర్టు ముందు హాజరు కావాలని కోడెల శివప్రసాద్ను ఆదేశించింది. కోడెల వ్యాఖ్యలపై కరీంనగర్ జిల్లాకు చెందిన సింగిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి గత ఏడాది జులైలో కోర్టులో పిటిషన్ వేశారు. దీన్ని విచారణకు స్వీకరించిన కోర్టు ఏప్రిల్ ఇరవైన కోర్టు ముందు హాజరు కావాల్సిందిగా కోడెలను ఆదేశించింది. తొలుత కోడెలపై విచారణ విషయంలో ఎన్నికలకు సంబంధించిన న్యాయస్థానం వెనకడుగు వేసింది. దాంతో సింగిరెడ్డి high court ను ఆశ్రయించారు. పిటిషనర్ ఇచ్చిన వివరాలను పరిశీలించిన high court కేసును విచారించాలని చీఫ్ జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ కోర్టుకు ఆదేశాలు జారీ చేసింది. దీంతో కోడెలకు సమన్లు జారీ అయ్యాయి. అటు అదే రోజు ganta srinivasa rao కూడా high court నుంచి సమన్లు అందుకున్నారు. విశాఖ జిల్లాలో ప్రభుత్వ భూములను తప్పుడు పత్రాలకు తాకట్టు పెట్టి ఇండియన్ బ్యాంకు నుంచి నూట నలభై ఒక్క కోట్లు గంటా కంపెనీ రుణంగా తీసుకొని ఎగ్గొట్టింది. దీనిపై కేసు నమోదైంది. ప్రభుత్వ భూములను తాకట్టు పెట్టిన గంటాకు high court notices జారీ చేసింది. మొత్తం మీద కొత్త అసెంబ్లీ వేదికగా తన పార్టీకి స్థానబలం ఉంటుందని భావిస్తే చివరకు ఇలా వరుసగా నేతలకు నోటీసులు రావటం ఏంటని నేతలు ఆందోళన చెందుతున్నారు. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.